అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు కోటి సోమవారం, అలాగే కార్తీక శనివారం, గోపాష్టమి. ఎంతో విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం, పైగా ఆయనకు ఎంతో ప్రీతికరమైనటువంటి శనివారం, అలాగే కోటి సోమవారం, గోపాష్టమి అంటే ఎంతో విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు అన్నమాట. గోపాష్టమి శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. కృష్ణ పరమాత్మ తన యొక్క చిటికెన వేలితో గోవర్ధనగిరిని ఎత్తినటువంటి పవిత్రమైనటువంటి దినం. ఇక నందనవనంలో గోపాలులను రక్షించినటువంటి రోజు, గోవర్ధనోద్ధారి అనేటటువంటి నామాన్ని పొందినటువంటి పవిత్రమైనటువంటి రోజే ఈ గోపాష్టమి. గో అనగా గోమాత, గోప అనగా గోపబాలుడు. కార్తీక శుక్లపక్ష అష్టమి నాడు వచ్చేటటువంటి రోజు కాబట్టి దీనిని గోపాష్టమిగా పిలుస్తారు. గోపాష్టమి రోజున ఎవరైతే గోవును పూజించి గోవుకు ధాన్యం లేదా పండ్లను తినిపించి గోవు యొక్క పృష్ఠభాగానికి నమస్కరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పోతాయని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. గోవు పరదేవతా స్వరూపం. గోవులకు అధిష్టాన దేవత సురభీదేవి. కామధేనువు పరాశక్తి అయినటువంటి లక్ష్మీ స్వరూపం. ఇక ఈరోజు శ్రీ సురభ్యే నమః అనేటటువంటి మంత్రాన్ని జపించి ఎంతో చక్కగా గోపూజను చేసుకుని గో సన్నిధిలో కాసేపు సమయాన్ని కేటాయించి ఎవరైతే ఈ యొక్క శ్రీ సురభ్యే నమః అనేటటువంటి మంత్రాన్ని జపిస్తారో వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వారి యొక్క అభీష్ట సిద్ధులన్నీ కూడా సంప్రాప్తించి వారికి కీర్తి, ధనం, జ్ఞానం, క్షేమం, అలాగే సకల పాపహరణం కూడా లభిస్తుంది. మరి అంతటి విశేషమైనటువంటి రోజు గోపాష్టమి. మనకు శ్రీమన్నారాయణుడి యొక్క సుగుణ రూపాన్ని స్మరించుకుంటే మనోఫలకంలో మనకు కనిపించేది శంఖచక్రాలు ధరించినటువంటి చతుర్భుజ విగ్రహం. హరి పూరించేటటువంటి శంఖానికి పాంచజన్యం అని పేరు. హరి ధరించేటటువంటి చక్రాయుధానికి సుదర్శన చక్రం అని పేరు. వైష్ణవ భాగవతులకు సుదర్శన చక్రం కేవలం ఒక చక్రము, ఆయుధం కాదు. అది చక్ర రూపంలో ఉన్నటువంటి భగవానుడే అన్నమాట. సుదర్శన చక్రాన్ని పరమేశ్వరుడు శ్రీహరికి కానుకగా ఇచ్చాడని ఒక పురాణ కథ కూడా ఉంది. ఇక సూర్యుడి యొక్క అపరిమితమైనటువంటి తేజస్సు వలన ఆయన భార్య సంధ్యాదేవికి కలుగుతున్నటువంటి అసౌకర్యాన్ని తొలగించేందుకై దేవశిల్పి మయుడు సూర్య తేజస్సును కొంత తగ్గించేందుకై సహాయం చేశాడని, ఆ యొక్క తరుగు తేజస్సుతో ఆయన నిర్మించినటువంటి వస్తువులలో సుదర్శన చక్రం కూడా ఒకటని పురాణ కథ.
ఖాండవవనాన్ని యథేచ్ఛగా దహించి భుజించుకోమంటూ కృష్ణార్జునులు అగ్నిదేవుడికి అభయం ఇచ్చినటువంటి సందర్భంలో అగ్నిదేవుడు ఈ యొక్క సుదర్శన చక్రాన్ని కృతజ్ఞతాపూర్వకంగా బహుకరించాడని mahabharatam ఆది పర్వంలో ఒక ఉపాఖ్యానం చెబుతుంది. కథను కొనసాగించే ముందుగా చాలామంది ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారండి. ఆ సమస్యలకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి అలాగే మన సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గం చూపించేటటువంటి గురువుగారు దొరికితే మనమైతే కాదనుకోం కదా. మన అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఇలా మన సమస్యను బట్టి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని అయితే తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి పరిష్కారాన్ని పొందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఈరోజు తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి ఒక చక్కని కథ గురించి తెలుసుకుందాం. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాశ్చర్యాలు ఎంతటి మనిషినైనా కానీ దిగజారుస్తాయి. ఆ బలహీనతలకు అంతే ఉండదు. వాటికి అధికారం దక్కితే విచక్షణ కూడా ఉండదు. తమకు మరణం అనేది ఉండకూడదని, ఎన్ని యుగాలైనా తమ కోరికలు నెరవేరుతూనే ఉండాలని ఆ యొక్క అరిషడ్వర్గాలు కోరుకుంటూ ఉంటాయి. ఆ యొక్క అరిషడ్వర్గాలకు ప్రతీకలైనటువంటి రాక్షసులు కూడా అంతే. తమకు ఎన్నటికీ కూడా చావు ఉండకూడదని, ముల్లోకాలు కూడా తమ ఆధీనంలోనే ఉండాలని వారు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉండేవారు. ఇక ఆ కోరికతో భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకుని నాకు దాని చేతిలో చావు ఉండకూడదు, దీని చేతిలో చావు ఉండకూడదంటూ ఎన్నో షరతులు పెడుతూ ఉంటారు. కానీ చివరికి వారు ఏ షరతునైతే మర్చిపోతారో అదే వారి పాలిట శాపంగా మారుతుంది. ఆ విధంగా జరిగినదే ఈ యొక్క వృత్తాసురుని యొక్క కథ కూడా. పూర్వం విశ్వరూపుడు అనేటటువంటి మహర్షి ఉండేవాడు. ఆ విశ్వరూపుడు తపోయజ్ఞ యజ్ఞాలతో నానాటికి బలపడుతూ ఉండేవాడు. ఆయనలో రాక్షసుల అంశ ఉండడంతో ఏనాటికైనా తనను జయిస్తాడేమో అన్న అనుమానం ఇంద్రుడిలో మొదలవుతుంది. దాంతో విశ్వరూపుణ్ణి హతమార్చి పారేస్తాడు. విశ్వరూపుని మరణ వార్త అతని తండ్రి అయినటువంటి త్వష్ట ప్రజాపతికి చేరుకుంటుంది. తన కుమారుడి మరణ వార్తతో త్వష్ట ప్రజాపతి రగిలిపోతాడు. అందుకు కారణమైనటువంటి ఇంద్రుడి మీద ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలి అనుకుంటాడు. ఇంద్రుని హతమార్చేందుకై త్వష్ట ప్రజాపతి ఒక గొప్ప హోమాన్ని చేయడం ప్రారంభిస్తాడు. ఆ యొక్క అగ్నిగుండంలో నుండి వృత్తాసురుడు అనేటటువంటి రాక్షసుడు బయటపడతాడు. అసలే అమిత బలవంతుడు. ఆ తరువాత ఓ చిత్రమైనటువంటి వరం కూడా వృత్తాసురునికి ఉండేది. పగలు కానీ రాత్రి కానీ, లోహంతో కానీ రాతితో కానీ, చెక్కతో కానీ, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆయుధాలతో కానీ, తడి వస్తువులతో కానీ పొడి వస్తువులతో కానీ తనకు అసలు మరణం సంభవించకూడదు అనేది ఆయనకు ఉన్నటువంటి వరం. కష్టసాధ్యమైనటువంటి వరాన్ని పొందినటువంటి వృత్తాసురుడికి ఇక అంతు లేకుండా పోతుంది. ముల్లోకాల మీద దాడి చేసి ప్రజలందరినీ కూడా పీడించడం మొదలు పెడతాడు. వృత్తాసురుని జయించినటువంటి ఉపాయం తోచక దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు చెంతకు చేరుకుంటారు. వృత్తాసురుని సంహరించేందుకు ఓ సరికొత్త ఆయుధం కావాలి. అది చెక్కతోనూ లోహంతోనూ రాతితోనూ చేయబడి ఉండకూడదు. కాబట్టి దధీచి అనేటటువంటి మహర్షి యొక్క వెన్నెముకతో ఒక ఆయుధాన్ని రూపొందించుకోమంటూ శ్రీ మహావిష్ణువు వారికి సూచిస్తాడు. ఇక దేవతల కోరికను విన్నటువంటి దధీచి సంతోషంగా వారికి తన శరీరాన్ని అర్పిస్తాడు. అలా ఆయన వెన్నెముకతో రూపొందించిందే వజ్రాయుధం. ఆ వజ్రాయుధాన్ని చేపట్టి వృత్తాసురుని వధించేందుకు తగినటువంటి సమయం కోసమై ఇంద్రుడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ విధంగా ఒకనాడు ఇంద్రుడు ఎదురు చూస్తూ ఉండగా వృత్తాసురుడు సముద్ర తీరాన ఇంద్రుని కంటపడతాడు. అది పగలు రాత్రి కానటువంటి సూర్యాస్తమయం సమయం. తన చేతిలో వజ్రాయుధం ఉంటుంది. దానికి సముద్రపు అలల మీద ఉన్నటువంటి నురగను తాటిస్తాడు ఇంద్రుడు. దాంతో అది అటు తడి పొడి కానటువంటి ఆయుధంగా మారుతుంది. ఆ యొక్క వజ్రాయుధంతో వృత్తాసురుని వధిస్తాడు ఇంద్రుడు. వృత్తాసురుని కథ కాస్త అటూ ఇటుగా ఋగ్వేదంలోనూ భాగవతంలోనూ భారతంలోనూ కనిపిస్తుంది. రాక్షస ప్రవృత్తి ఎంతటి వారికైనా కానీ పతనాన్ని కలిగిస్తుందనే నీతిని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే వెన్నెముకను దేవతలందరికీ కూడా దానంగా ఇచ్చినటువంటి దధీచి మహర్షి యొక్క భార్య లోపాముద్ర, ఆమెనే సువర్చ అని కూడా అంటారు. ఆమె తన భర్తను అన్యాయంగా దేవతలందరూ కూడా బలి తీసుకున్నారని చెప్పి దేవతలను నిందించి ఆమె సహగమనానికి ఏర్పాటు చేసుకుంటుంది. అప్పుడు అశరీరవాణి ఈ విధంగా చెబుతుంది, అమ్మా, ప్రస్తుతం నువ్వు గర్భవతివి కదా, ఇలా నీవు మరణించకూడదు అని చెబుతుంది. దాంతో ఆమె తన గర్భాన్ని చీల్చుకొని లోపల ఉన్నటువంటి బాలుని తీసి ఆశ్రమ ప్రాంగణంలోకి రావి చెట్టు కింద పడుకోబెట్టి తాను సహగమనం చేస్తుంది. ఇక దేవతలందరూ కలిసి ఆ బాలుని దగ్గరకు తీసుకుని ఆ బాలుడి దగ్గరకు వెళ్ళి అతనికి పిప్పలాదుడు అని నామకరణం చేస్తారు. అతను రుద్రావతారం. ఆ తరువాత కాలంలో పిప్పలాదుడు అనరణ్య మహారాజు అనేటటువంటి మహారాజు యొక్క కుమార్తెను వివాహమాడి సస్వరూప జ్ఞానాన్ని పొంది బ్రహ్మజ్ఞాని అనేటటువంటి గొప్ప పేరును పొందుతాడు. ఇక ఈ గోపాష్టమి నాడు గోవర్ధన గిరిధారి అని స్వామివారు ఏ విధంగా ఆ యొక్క నామాన్ని స్వామివారి సొంతం చేసుకున్నారో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పరీక్షిత్ మహారాజుతో శుకమహాముని గోవర్ధనగిరి యొక్క వృత్తాంతం గురించి ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఓ రాజా, యాదవులందరూ కూడా ఇంద్రయాగం చేయాలనుకొని ఎంతో చక్కగా సంబరాల్లో మునిగిపోయి అందుకు కావలసినవన్నీ కూడా సమకూర్చుకొని హడావిడి పడుతూ ఉంటారు. అది గమనించినటువంటి కృష్ణుడు మీరందరూ కూడా ఎందుకింత హడావిడి పడుతున్నారు అని అడుగుతాడు. ఇంద్రుడు మేఘాలకు అధిపతి. ఆ దేవుడు సంతృప్తి చెందితే మనకు వర్షాలు బాగా పడతాయి. వర్షాలు బాగా పడితే కరువు కాటకాలు ఉండవు కదా స్వామి అని చెబుతారు ఆ నందాదులు.
అలాగా అంటూ కృష్ణుడు నవ్వుకుంటాడు. ఇంద్రుడే వర్షం కురిపిస్తున్నట్లు, అతని దయాదాక్షిణ్యాలతోనే బ్రతుకుతున్నట్లుగా ఉన్నటువంటి ఆ యాదవులందరికీ కూడా కళ్ళు తెరిపించాలి అనుకుంటాడు. అలాగే ఇంద్రుడికి కూడా గర్వభంగం చేయాలనుకుంటాడు. జగద్రక్షకుడు తనకంటే వేరొకరు లేడని ఉండడని లోకానికి తెలియజేసేందుకే నడుం బిగించి ఇంద్రయాగం చేయవద్దు అని చెబుతాడు వారందరికీ కూడా. మరి యాగం చేయకపోతే ఇంద్రుడికి కోపం రాదు అని అడుగుతారు అందరూ కూడా. వస్తే రాని, ఏం చేస్తాడు? వర్షాలకి ఇంద్రుడికి ఏమాత్రం సంబంధం లేదు. సత్వరజస్తమో గుణాలే లోకకారకాలు. ఈ జగత్తు ఈ విధంగా ఆవిర్భవించిందంటే దానికి రజస్సే కారణం. మేఘాలు రజోగుణ కారణంగానే ఉద్భవిస్తాయి. వాటి యొక్క స్వభావ సిద్ధంగా వర్షిస్తాయి. ఇంద్రుడికి ఇందులో ఏమాత్రం సంబంధం లేదు. అసలు ఇందులో సంబంధం ఇంద్రుడికి ఏముంటుంది చెప్పండి అని అడుగుతాడు కృష్ణుడు. అవును కదూ, ఇందుకు ఇంద్రుడికి ఏమిటి సంబంధం లేదు కదా ఆ అనుకున్నటువంటి ఆ యొక్క యాదవ పెద్దలందరూ కూడా సర్వము కూడా కర్మవశం, ఆ యొక్క కర్మ దైవాధీనం, ఎవరి కర్మానుసారంగా వారు సుఖదుఖాదులు అనుభవిస్తారు కదా అని అనుకుంటారు. ఇక ఇంద్రయాగం అనవసరం. మనకు మన యొక్క గోకంకణాలకు, బృందావనాది ఈ అడవులకు గోవర్ధనగిరి ప్రాణాధారం. సమస్త ఔషధాలను అందజేస్తూ ప్రాణాధారంగా ఉన్నటువంటి ఆ యొక్క గోవర్ధనగిరిని పూజించండి, పుణ్యం పురుషార్థం లభిస్తాయి. అంతేకాని ఇంద్రుడికి ఎందుకు ఈ యాగం అని అడిగినటువంటి కృష్ణుడు వారందరూ కూడా ఆశ్చర్యంగా కృష్ణుడు మాటలు నిజమే కదా అని నమ్మేస్తారు. ఇక సంబరాలన్నీ కూడా గోవర్ధనోత్సవానికి తరలించమని చెబుతాడు కృష్ణుడు. ఎంత వైభవంగా గోవర్ధనోత్సవం జరిపిస్తే అంత వైభవంగా శుభాశీస్సులు అందుకోవచ్చని చెబుతాడు కృష్ణుడు. కృష్ణుడు చెబితే తిరిగేముంది, అలాగేనని చెప్పి యాదవులందరూ కూడా భావిస్తారు. ఇంద్రయాగం మానుకొని వైభవంగా గోవర్ధనోత్సవాన్ని జరిపించేందుకు పూనుకుంటారు. అంతా బళ్ళు కట్టుకొని బయలుదేరతారు. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి కావిళ్ళకెత్తుకుంటారు. ఉప్పు, పప్పు, బియ్యం, కూరలు బళ్ళకెత్తుతారు. వేదమంత్రాలు బ్రాహ్మణులు పఠిస్తూ ఉంటే, మంగళవాద్యాలు మోగుతూ ఉంటే గోవర్ధన పర్వతాన్ని సమీపిస్తారు యాదవులందరూ కూడా. హోమాలు చేసి పూజిస్తారు. బ్రాహ్మణులకు భూరి దక్షిణాలు దానాలు ఇస్తారు. గోపూజ చేస్తారు. తర్వాత గోవర్ధనగిరిని పూజించి బలులిస్తారు. కృష్ణుడప్పుడు తన యొక్క దేహాన్ని పెంచి గోవర్ధనగిరి తానేనన్నట్లుగా ఆ యొక్క బలులన్నింటినీ కూడా స్వీకరిస్తాడు. గోవర్ధనగిరికి ప్రదక్షిణ చేస్తారు యాదవులందరూ కూడా. నృత్యగానాలతో, క్రీడలతో ఎంతో చక్కగా ఆనందిస్తారు. గోవర్ధనోత్సవం ముగిసిపోతుంది. తనకు యాగం తలపెట్టి యాగం చేయలేదు, పైగా గోవర్ధనగిరికి పూజలు చేస్తారా? ఇది సహించలేకపోయినటువంటి ఇంద్రుడు యాదవుల పొగరును అణచాలనుకుంటాడు. జ్ఞానాన్ని కోల్పోతాడు. కృష్ణుని సామాన్య మానవుడిగా భావించి గోకులాన్ని సర్వనాశనం చేసేందుకై కోపంతో పిడికిలి బిగిస్తాడు. ఇంద్రుడి వద్ద సంవర్తక మేఘగణాలుంటాయి. అవి జగత్తును అంతం చేసేటటువంటి మేఘాలన్నమాట. వాటిని ప్రళయేతర సమయాల్లో విజృంభించకుండా బంధిస్తారు. కట్లు విప్పితే వాటిని పట్టశక్యం కాదనమాట. జగత్తంతా కూడా అల్లకల్లోలమైపోతుంది. ఇక ఇంద్రుడు ఆ యొక్క మేఘగణాలను పిలిచి, మీరు వెళ్ళి గోకులంపై వర్షించి గోపాలులను గోగణాలను సర్వనాశనం చేసేయండి, నేను ఈలోపు ఐరావతం అధిరోహించి వస్తానని చెబుతాడు. సరేనంటాయి ఆ యొక్క సంవర్తక మేఘాలు. గోకులం మీద విరుచుకుని పడతాయి. ఆకాశం చీలిపోతున్నట్లుగా గొప్ప ఉరుములు మెరుపులు ప్రారంభమై ఒక్కసారిగా ఏనుగు తొండమంత దారలతో వర్షం కురుస్తూ ఉంటుంది. పిడుగులు పడుతూ ఉంటాయి. వర్షంతో పాటు చిత్రంగా అంతంత రాళ్లు కూడా పడటం ప్రారంభిస్తాయి. ఇక ఆ యొక్క రాళ్ల వానకు భయపడిపోతారు యాదవులందరూ కూడా. ఆ వానకు తెరిపి లేకుండా పోతుంది. ఆవులు గొంతులు పగిలే విధంగా అరుస్తూ దిక్కుతోచక అటూ ఇటూ పరుగులు పెడుతూ ఉంటాయి. ప్రజలందరూ కూడా ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని నిల్చుంటారు. ఇక గోకులమంతా కూడా కొట్టుకుపోతూ ఉంటుంది. సముద్రాన్ని తలపిస్తూ ఎటు చూసినా కూడా నీరే కనిపిస్తుంది. గోపాలకులందరూ కలిసి కృష్ణుని సమీపించి కృష్ణుడికి చేతులెత్తి నమస్కరిస్తారు. కృష్ణ, కాపాడు, ఇప్పుడు ఇప్పుడు నీవు తప్ప మమ్మల్ని కాపాడేవారే లేరు, నువ్వే దిక్కంటూ కన్నీరు పెట్టుకుంటారు. ఇంద్రుడికి చేయాల్సినటువంటి యాగం చేయలేదు. దాంతో అతనికి విపరీతమైనటువంటి కోపం వచ్చినట్లుంది. ఇలా కసి తీర్చుకుంటున్నాడని చెప్పి మొరపెట్టుకుంటారు. కురుస్తున్నటువంటి వర్షాన్ని, ఆకాశాన్ని కమ్మేస్తున్నటువంటి మేఘాలను చూస్తాడు కృష్ణుడు. ముందు గోకులాన్ని రక్షించి తర్వాత ఇంద్రుని శిక్షించాలనుకుని తలదించి ఎదురుగా చూస్తాడు. గోవర్ధనగిరి కనిపిస్తుంది. గబగబా ఆ యొక్క గిరి దగ్గరకు నాలుగు నాలుగు అడుగులు వేస్తాడు. గిరి అడుగున చెయ్యి ఉంచి ఒంటి చేత్తో పైకెత్తాడు దాన్ని. చిటికిన వేలు మీద నిలబడతాడు. ఆ అబ్బురాన్ని చూసి ఆశ్చర్యపోతుంది గోకులం మొత్తం. అంతా కూడా ఆ కొండ కిందకు భయపడకుండా రండి, ఆలమందలను కూడా తీసుకుని రండి అంటాడు కృష్ణుడు. అనుమానంగా చూసినటువంటి గోపాలుడితో, ఈ కొండ చాలా బరువని, నేను బాలుణ్ణని, మోయలేనని ఏమాత్రం అనుమానపడకండి, రండి, మీకేం కాదు. కృష్ణుడు నొక్కి చెప్పడంతో యాదవులందరికీ కూడా నమ్మకం కలుగుతుంది. అందరూ కూడా గోగణాలతో సహా ఆ కొండ కిందకు చేరుకుంటారు. గోవర్ధనగిరికి ఒడుగవుతుంది. ఎవరికీ కూడా ఏ హాని లేకుండా పోతుంది. రాళ్ళు, వాన ఆ కొండ మీద నుండి జారిపడుతూ ముందుకు కొట్టుకుపోతూ ఉంటాయి. ముల్లోకాల వారందరూ కూడా ఆ చిత్రాన్ని ముచ్చటగా చూస్తూ ఉంటారు. ఇక ఇంద్రుడు వారం రోజుల పాటు రాళ్ల వానను కురిపిస్తాడు. ఆ వారం రోజులు కృష్ణుడు గోవర్ధనగిరిని అలా చిటికిన వేలు మీదే నిలిపి ఉంచుతాడు. వేలు వంగలేదు, కనీసం వనకలేదు. కృష్ణుడు కూడా అంతే. అంత పెద్ద పర్వతాన్ని మోస్తూ అతను కూడా ఆయాసపడలేదు, అలసట చెందలేదు. అనుకున్నదొకటి అయిందొకటి. ఇంద్రుడికి ఏదీ కూడా అంతు చిక్కనే లేదు. తానెంత భయపెట్టినా బాధ పెట్టినా యాదవులకు మాత్రం ఏమీ కాలేదు. కృష్ణుడు వారిని ఆదుకున్నాడు. ఏం చేయాలిప్పుడు అని ఆలోచనలో పడతాడు ఇంద్రుడు. బాగా ఆలోచించి ఆలోచించి భయపడిపోతాడు.
కృష్ణుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుని గుర్తించగానే అతనికి ఉన్నటువంటి గర్వం మొత్తం అణిగిపోతుంది. మేఘాలను వెనక్కి రమ్మని పిలుస్తాడు. యథాస్థానానికి చేరుకున్నటువంటి మేఘాలు మూటగట్టినట్టుగా ముద్దగా ఒక చోట కూర్చుంటాయి. వాన వెలిసి రాళ్లు పట్టం కూడా ఆగిపోతుంది. తూర్పున సూర్యుడు ఉదయించడం చూసి తెరిపిన పడతారు యాదవులు. ఇక మీరందరూ బయటకు వెళ్ళవచ్చు, మీకేమీ కాదని చెబుతాడు శ్రీకృష్ణుడు. యాదవులందరూ కూడా కొండను విడిచి బయటకు వస్తారు. ఇక బాధ లేదని చెప్పి ఊపిరి పీల్చుకుంటారు. ఆలమందలు కూడా బయటకు నడిచి ఆనందంగా అంబరావాలు చేస్తాయి. ఇక కృష్ణుడు అప్పుడు గోవర్ధనగిరిని కిందకి దించి యథాస్థానంలో ఉంచుతాడు. ఏడేళ్ల బాలుడేంటి, గోవర్ధనగిరిని ఎత్తడమేమిటి, చిటికిన వేలుపై నిలబెట్టమేమిటి? ఆ యాదవులందరూ కూడా కృష్ణుని చూసి ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఒకటా రెండా, ఏకంగా ఏడు రోజుల పాటు కొండను అలా ఎత్తి నిల్చున్నాడు కృష్ణుడు. కృష్ణుడిని వేవే విధాలుగా పొగిడి గోగణాలతో సహా క్షేమంగా రేపల్లెకు చేరుకుంటారు యాదవగణమంతా. ఇక యాదవులు అటు నిష్క్రమించగానే ఇటు దేవతలందరూ కూడా శ్రీకృష్ణుడిపై పుష్పవర్షాన్ని కురిపిస్తారు. ఐరావతాన్ని అధిరోహించి ఇంద్రుడు అక్కడికి కామధేనువును వెంటబెట్టుకుని మరీ వస్తాడు. వాహనం దిగి కృష్ణుని సమీపించి కిరీటం తీసి కృష్ణుడి పాదాల ముందు ఉంచి సాష్టాంగపడి మన్నించమంటూ వేడుకుంటాడు. జగద్రక్షక కృష్ణ, నీవెవరివో తెలిసింది. నీవు ఈశ్వరుడవు, బ్రహ్మవు. దుష్ట శిక్షణార్థం ఈ భువిలో వెలిసినటువంటి శ్రీమన్నారాయణుడవని నేను గుర్తించలేదు. నా యొక్క అపరాధాన్ని మన్నించి నన్ను కరుణించి కాపాడు స్వామి అంటూ ఇంద్రుడు పలుకుతాడు. అనేక విధాలుగా కృష్ణుని ప్రార్థిస్తాడు. ఐరావతం తొండంలో నింపి తెచ్చినటువంటి ఆకాశగంగతోనూ కామధేను యొక్క క్షీరంతోనూ కృష్ణుణ్ణి అభిషేకిస్తాడు. అప్పుడు అక్కడికి బ్రహ్మ, శివుడు, నారదాది మహామునులు విచ్చేసి వేద మంత్రాలతో శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తారు. ఇక ఆ తరువాత అందుకు సంతోషించినటువంటి శ్రీకృష్ణుడు ఇంద్రుణ్ణి క్షమించి ఇక మీదట ఇటువంటి కోపతాపాలకు లోను కావద్దంటూ ఆజ్ఞాపించి జ్ఞానంతో మెలగమంటూ హెచ్చరిస్తాడు. కృష్ణుడి అభయం తీసుకొని ఇంద్రాదులందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ సంఘటనానంతరం నదులు అనేక రసాలతో ప్రవహిస్తాయి. కొమ్మ కొమ్మన చెట్టుకు తేనె పడుతుంది. దున్నకుండానే భూమి మొత్తం సమస్త ఔషధాలను అందిస్తుంది. దివ్యమణులతో కొండలు అలరారుతాయి. గోవులన్నీ కూడా సమృద్ధిగా చక్కగా పాలనిస్తాయి. ప్రజలందరూ కూడా శాంతంగా సౌఖ్యంగా జీవించడం మొదలు పెడతారు. ఆనాటి నుండి స్వామివారికి గోవర్ధన గిరిధారక అనేటటువంటి నామం కూడా ఏర్పడింది. మరి ఎంతో విశేషమైనటువంటి ఈ గోపాష్టమి నాడే గోవర్ధనగిరి యొక్క వృత్తాంతాన్ని మనందరం కూడా తెలుసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందామంటే నిజంగా ఇది అదృష్టమే.
ఇంకా ఈరోజు మరొక చక్కని కథ గురించి తెలుసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. రేపల్లె సమీపాన యమునా నది దగ్గరగా కాలింది అనేటటువంటి ఒక మడుగు ఉండేది. ఆ మడుగులో కాళీయుడు అని ఒక సర్పరాజు నివసిస్తూ ఉండేవాడు. కూరల్లోనే కాకుండా ఆ పాము అణువణువున విషమే ఉండేది. ఆ విషమంతా కూడా మడుగు అడుగడుగునా నిలిచి ఉండి కుతకుత ఉడుకుతూ ఉండేది. దాని ఆవిరికి మడుగు మీద ఆకాశంలో ఎగిరేటటువంటి పక్షులు సైతం చచ్చిపోయి రాలిపడేవి. ఇక మడుగులో జీవించేటటువంటి జలచరాల సంగతైతే చెప్పనక్కర్లేదు. ఏ ఒక్క జీవి కూడా బ్రతికినటువంటి పాపాన పోలేదు. ఆ మడుగుపై నుండి వీచేటటువంటి గాలి కూడా ప్రమాదకారిగా మారిపోతుంది. ఆ గాలి సోకి ఆలమందలు చనిపోతూ ఉంటాయి. గోపాలురు అనారోగ్యానికి గురవుతుంటారు. చేసేది లేక దూరంగా తరలిపోతూ ఉంటారు వారందరూ కూడా. ఇక కాళీయుడు కాళింది మడుగులో నివసించేందుకై ఒక కారణం ఉంది. ఆ కారణం ఏమిటంటే కద్రువ వినత దక్షుని కుమార్తెలు. ఆ ఇద్దరూ కూడా కస ప్రజాపతిని వివాహం చేసుకుంటారు. కద్రువ కడుపున సర్పాలు, వినత కడుపున పక్షులు పుడతాయి. కద్రువకు పుట్టినటువంటి సర్పరాజుల్లో వాసుకి, శేషుడు, తక్షకుడు, కర్కోటకుడు, ధనంజయుడు, కాళీయుడు ముఖ్యులు. వినతకు సూర్యభగవానుని యొక్క సారథి అనూరుడు, విష్ణువాహనమైనటువంటి గరుత్మంతుడు జన్మిస్తారు. కద్రువ కుమారుడు కాళీయుడు రమణక ద్వీపంలో ఉండేవాడు. అతనితో పాటు అనేక సర్పాలు కూడా అక్కడ ఉండేవి. సర్పాలకు నిలయమై ఆ యొక్క ద్వీపం సముద్ర మధ్యంలో ఉండేది. గరుత్మంతుడంటే సర్పాలకు భయం. సర్పం కనిపిస్తే చాలు పట్టి భక్షించేవాడు గరుత్మంతుడు. ఆ బాధపడలేక సర్పాలన్నీ కూడా అతనితో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటాయి. నెలలో వచ్చేటటువంటి ప్రతి పర్వదినానికి ఒక నాగు అతనికి ఆహారం అవుతుంది. చెట్టు మొదట్లో అతనికి ఆహారం అవుతుంది. ఇక చెట్టు మొదట్లో నాగును బలిగా ఉంచుతారు. గరుత్మంతుడు దానిని భక్షించవచ్చు. ఆ యొక్క ఒప్పందం చాలా రోజుల పాటు కొనసాగుతుంది. ఇక ఆ విధంగా రమణక ద్వీపంలో ఉన్నటువంటి సర్పరాజులందరూ కూడా ఎన్నడూ ఆ ఒప్పందాన్ని తప్పలేదు. చివరికి కాళీయుడి వంతు వస్తుంది. మహావిషసర్పం కాళీయుడు, పైగా గొప్ప బలాఢ్యుడు. ఆ గర్వంతో గరుత్మంతుడికి బలి సమర్పించలేదు అతను. ఇక అంతేకాదు, గరుత్మంతునికి బలి కావలసినటువంటి సర్పాలను తానే భక్షించసాగాడు. అది తెలిసి గరుత్మంతుడు కాళీయుడంటే కోపాన్ని పెంచుకుంటాడు. అతన్ని చంపడానికి వస్తాడు. కాళీయుడు ధైర్యంగానే గరుత్మంతుడిని ఎదుర్కొంటాడు. పెద్ద యుద్ధం జరుగుతుంది ఇద్దరికీ కూడా. అనేక పడగలున్నటువంటి కాళీయుడు తన కోరలతో గరుత్మంతుని కరిచి కరిచి హింసిస్తాడు. బాణాలతో పొడుస్తున్నట్లుగా బాధ కలుగుతుంది గరుత్మంతుడికి. ఇక బాగా కోపంతో వజ్రం లాంటి కాలిగోళ్లు విప్పి బలంగా ఒక తన్ను తంతాడు కాళీయుణ్ణి. అంతే, ప్రాణాలు పోతున్నట్లుగా అనిపిస్తాయి కాళీయుడికి. ఇక ఆ తరువాత అక్కడి నుండి పారిపోతాడు. గరుత్మంతుడు అయినప్పటికీ కూడా విడిచిపెట్టడు. వెంటపడి తరుముతాడు. ప్రాణభీతితో నలుదిక్కులకు పరిగెత్తి ఆఖరికి కాళింది మడుగులో తలదాచుకుంటాడు కాళీయుడు. అక్కడికి రాలేకపోతాడు గరుత్మంతుడు. అతనికి అది రాకూడనటువంటి స్థలం. దానికి కూడా ఒక కారణం ఉంది. పూర్వం కాళింది ఒడ్డున సౌబరి అనేటటువంటి ముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. కాళిందిలో అప్పుడు పెద్ద పెద్ద చేపలు ఉండేవి. ఆ చేపలను తినడానికి ఒకనాడు గరుత్మంతుడు వస్తాడు. ఇక ఓ మత్స్యరాజును పట్టి తింటూ ఉంటాడు. సౌభరి వద్దు అంటూ వారించినా వినలేదు గరుత్మంతుడు. తిని ఎగిరిపోతాడు. గరుత్మంతుడికి బలైపోయినటువంటి మత్స్యరాజు ఆ యొక్క భార్యలు అనేకం ఉంటాయి. సౌభారి చుట్టూ చేరి దీనంగా విలపిస్తూ ఉంటాయి. భర్తను కోల్పోయి దిక్కులేని వారమయ్యామని చెప్పి ఏకదాటిగా రోదిస్తాయి. వాటిని చూసినటువంటి ఆ మునికి జాలి వేస్తుంది. వారికి మేలు చేయాలనుకుంటాడు. ఇక నుండి గరుత్మంతుడు ఇక్కడికి వచ్చినా ఈ మడుగులో చేపలను భక్షించినా మరణించుగాక అంటూ శపిస్తాడు. దాంతో గరుత్మంతుడు అక్కడికి రావడానికి వీలు లేకుండా పోతుంది. ఆ సంగతి కాళీయుడికి తెలుస్తుంది. అందుకే అక్కడ తలదాచుకుంటాడు. ఇక ఎలాంటి భయం లేకుండా భార్యలతో అక్కడ హాయిగా సుఖిస్తూ ఉంటాడు. ఆ తరువాత సౌభారి మునిశాపం మేరకు కాళింది మడుగున గరుత్మంతుడు రాలేకపోతాడనమాట. ఆ అవకాశంగా కాళీయుడు ఆ మడుగును తన నివాసం చేసుకుని భార్యాబిడ్డలతో ఆనందంగా ఉంటాడు. అలా ఎన్నో యుగాలుగా కాళింది ఆ జలం తాగేందుకు వీలు లేకుండా పోతుంది. ఇక ఒకనాడు గోకులంలో ఉన్నటువంటి గోపాలురు గోవులు గ్రీష్మానికి అలసిపోయి కాళింది మడుగునకు చేరుకుంటారు. ఆ నీటితో దాహం తీర్చుకుంటారు. దైవ ప్రేరణతో వెంటనే కొందరు మరణిస్తారు. మరికొందరు విషాన్ని తట్టుకుని స్పృహ తప్పిపోతారు. మిగిలిన వారు కృష్ణుణ్ణి ఆశ్రయించి గొల్లుగొల్లున విలపిస్తారు. వారికి అభయాన్ని ప్రసాదిస్తాడు కృష్ణుడు. గోపాలులను ఆలమందలను బ్రతికిస్తాడు. అందరూ కూడా నిద్ర నుండి మేల్కొన్నట్లుగా లేచి నిల్చుంటారు. ఆనంద బాష్పాలతో కృష్ణుని స్తుతిస్తారు. చేతులు జోడించి నమస్కరిస్తారు. ఆ స్తుతులు వింటూ నమస్కారాలు అందుకుంటూ మడుగులో ఉన్నటువంటి కాళీయుణ్ణి మదం అనచాలనుకుంటాడు కృష్ణుడు. మడుగులో ఉన్నటువంటి నీరందరూ కూడా తాగి హాయిగా జీవించే విధంగా చేయాలనుకుంటాడు. అటుగా చూస్తాడు. కదంబ వృక్షం కనిపిస్తుంది. దానిపైకి ఎక్కుతాడు. పట్టు పీతాంబరాన్ని పైకి ఎక్కడతాడు. తొడలు జరుస్తాడు. జబ్బలు తడతాడు. ఎగిరి మడుగులోకి ఒక్క దూకు దూకుతాడు. చూసిన వారందరూ కూడా గొల్లుమంటారు. కృష్ణ అంటూ కేకలేసి పిలుస్తారు. అయినా కూడా పలకడే. అంతలో మడుగులోనున్నటువంటి జలం అల్లకల్లోలమవుతుంది. ఇక సర్పవిషం సెగలు పొగలుగా ఎగజిమ్ముతుంది. కృష్ణుడు కాళ్లతోనూ చేతులతోనూ ఆ మడుగును కలిచివేస్తాడు. నీటిని మదిస్తాడు. లోలోతుల్లో దాగినటువంటి కాళీయుడు అది భరించలేకపోతాడు. కోపంతో విషాగ్నులు కుమ్మరిస్తూ పైకి తేల్తాడు. కావలసింది కూడా అదే కదా కృష్ణుడికి. కాళీయుని యొక్క పడగలను అందుకోబోతాడు. దొరకనీయక దొరకని చోటల్లా కృష్ణుని కాటేస్తుంటాడు కాళీయుడు. విషాగ్నికి స్పృహ తప్పినట్లుగా అనిపించినటువంటి కృష్ణుణ్ణి గట్టిగా చుట్టుకుని తన యొక్క పడగల కింద దాచేస్తాడు. అలా కనిపించి ఇలా కనిపించి ఆ తర్వాత కనిపించకుండా పోయినటువంటి కృష్ణుడి కోసం ఏడుస్తూ అతన్ని పిలుస్తూ ఉంటారు గోపాలురు. ఆలమందలు అంబా అంటూ రోదిస్తుంటాయి. స్పృహలోనే ఉన్నటువంటి కృష్ణుడు ఆత్మీయుల యొక్క రోదనలను అంబారావాలనన్నీ కూడా వింటూ ఉంటాడు. కానీ కాళీయుని యొక్క పడగలనెత్తి పైకి రాలేనటువంటి నిస్సహాయతలో ఉంటాడు. ఒడుపు దొరకడం లేదు, వీలు చిక్కడం లేదు. అందుకోసం చూస్తూ ఉంటాడు. రేపల్లెలో అపశకునాలు గోచరిస్తుంటాయి. అక్కడ భూమి కంపిస్తుంది. నిప్పుల వాన కురుస్తుంది. మగవారికి ఎడమ కన్నులు భుజాలు అదురుతాయి. స్త్రీలకేదో తెలియనటువంటి భయం కలుగుతుంది. అశుభ సూచకాలు పొడగడతాయి. నందుడు మొదలైన వారందరూ కూడా ఆ యొక్క విపరీతాలకు భయపడిపోతారు. ఆ రోజు ఆలమందరూ గోపాలుతో సహా కృష్ణుడు ఒక్కడే వెళ్తారు. బలరాముడు ఇంట్లోనే ఉంటాడు. కృష్ణుడికి ఏమైందో ఏమోనని కలత చెందుతారు అందరూ కూడా. అతన్ని ఎతుక్కుంటూ బయలుదేరతారు. ఇక ఆ తర్వాత అందరూ కూడా కాళింది మడుగుకు చేరుకుంటారు.
గోపాలురు, ఆలమందలు మడుగులోకి తొంగి చూడటానికి గమనించి ఏమైంది ఏమైంది అంటూ ఆరా తీస్తారు. జరిగిందంతా చెబుతారు గోపాలురు. అయ్యయ్యో, కృష్ణుడు ఎంతకు తెగించాడు, జరగరానిది జరిగితే అనుకుంటూ భయపడతారు. ఇక ఆ తరువాత తమ్ముడికి ఏదీ కాదని ధైర్యం చెబుతాడు బలరాముడు. కాళీయుని చుట్టల్లో కదలకుండా ఉన్నటువంటి కృష్ణుణ్ణి చూస్తారు. పెద్ద పెట్టున రోదిస్తారు. తమ ప్రాణం, తమ శ్వాస, తమ చూపు, తమ రూపు అన్నీ అయినటువంటి కృష్ణుడికి జరగరానిది జరిగితే అయ్య బాబోయ్, ఆ ఊహే తట్టుకోలేకపోతారు. ఇక నందాది గోపాకులు గోపాలకులు, యశోద మొదలైనటువంటి గోపికలు కృష్ణుడు లేకుండా మేము ఉండలేమని చెప్పి అందరూ కూడా రోదిస్తూ ఉంటారు. అందరూ కూడా కలిసి మడుగులోకి దూకేందుకు ప్రయత్నిస్తారు. బలరాముడు అడ్డుకుంటారు. వద్దంటూ వారిస్తాడు. కృష్ణుడికి ఏదీ కాదంటూ ధైర్యం చెబుతారు. ఇక ఆ తరువాత అందరినీ కూడా కొనగంట చూస్తాడు కృష్ణుడు. సన్నగా నవ్వుకుంటాడు. ఇక వారిని ఏడిపించకూడదనుకుంటాడు. బలాన్ని, దేహాన్ని పెంచుతాడు. పెంచి తనను చుట్టుకున్నటువంటి కాళీయుణ్ణి గట్టిగా విదిలిస్తాడు. నాగబంధం నుండి విముక్తుడవుతాడు. ఎదురు నిలుస్తాడు. నాలుకలు చాచి క్రూర విషాగ్ని జ్వాలలు వెలగక్కుతూ కృష్ణుడి మీదకు వస్తాడు కాళీయుడు. కోరలు సాచి కాటైపోతాడు. ఇక కృష్ణుడు అందలేదు. అటు తిరిగితే ఇటు, ఇటు తిరిగితే అటు కనిపిస్తాడు. ఇక ఆ తర్వాత అటు తిప్పి ఇటు తిప్పి ఎటు తిరగాలో తెలియనటువంటి ఒక అయోమయ స్థితిలో కాళీయుడు ఉన్నప్పుడు ఒక్క ఉదుటున ఎగిరి అతని పడగల మీద నిల్చుంటాడు. చిందులు తొక్కుతూ చిత్ర విచిత్ర భంగిమల్లో నాట్యం చేస్తాడు. శివతాండవంలా ఉంటుంది ఆ నాట్యం. దానిని మునులు, సిద్ధులు, గంధర్వులు, ముల్లోక దేవతలు అందరూ కూడా చూసి ఆనందపరవశులవుతారు. కృష్ణుడి తాండవానికి సంగీతాన్ని అందిస్తూ ఉంటారు. మృదంగాది వాయిద్యాలు మ్రోగిస్తూ ఉంటారు అనేక మంది గంధర్వులు. ఇక అనేక విధాలుగా కృష్ణుడిని స్తుతిస్తూ ఉంటారు. ఆ తరువాత కాళీయుని యొక్క శిరస్సును పాదాలతో తొక్కుతూ సర్పరాజును మర్దిస్తాడు కృష్ణుడు. అతని మదం అణుస్తాడు. కాళీయుని యొక్క శిరస్సులన్నీ కూడా వంగిపోతాయి. అతని శరీరం అంతా విరిగిపోతుంది. నోళ్ళ నుండి రక్తం కక్కుతూ రక్షించమంటూ వేడుకుంటాడు కాళీయుడు. కృష్ణుని ప్రార్థిస్తాడు. అతని భార్యా బిడ్డలు కూడా పైకి తేలి వస్తారు. చేతులెత్తి కృష్ణుని ప్రార్థిస్తారు. కాళీయుణ్ణి కాపాడమంటూ వేడుకుంటారు. కరుణించినటువంటి కృష్ణుడు మదం అణిగిపోయి దీనంగా ఉన్నటువంటి కాళీయుణ్ణి విడిచిపెడతాడు. ఇక మీదట ఈ మడుగులో నువ్వు ఉండకూడదు, భార్యా బిడ్డలతో పాటుగా సముద్రంలోకి వెళ్ళిపో అంటూ ఆజ్ఞాపిస్తాడు. సరేనంటాడు కాళీయుడు. ఇక నుండి ఈ జలం పానార్హమవుతుంది. అలాగే ఈ నీటిని తాగి అందరూ కూడా తరిస్తారంటాడు కృష్ణుడు. వంగి దోసిట్లో నీరు తీసుకుని ముందుగా తాను తాగుతాడు. ఉపవసించి పితృతర్పణాదులు చేసుకునేందుకు ఈ నీరు పరమ పవిత్రమవుతుందని చెబుతాడు. ఇక కాళీయుడు కృష్ణుడితో మరలా గరుత్మంతుని యొక్క భయం గురించి నన్ను వెన్నాడుతుంది, ప్రాణభయంతో ఉన్నాను, నువ్వే కాపాడాలని వేడుకుంటాడు. గరుత్మంతుడు నిన్నేమీ చేయడు, నీ పడగల మీద నా పాదముద్రలు చూసి నువ్వు నావాడు అని తెలుసుకుంటాడు, నీ జోలికి రాడని చెప్పి కృష్ణుడు అభయాన్నిస్తాడు. సెలవు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కాళీయుడు. ఆ తరువాత కాళింది మడుగు నుండి ఎగిరి వచ్చి నిలిచినటువంటి కృష్ణుని చూసి యశోదానందలతో సహా అందరూ కూడా కృష్ణుని చుట్టుముడతారు. అతన్ని స్పృశించి ముద్దులతో ముంచెత్తుతూ పొదువుకొని పొంగిపోతారు. విన్నారు కదండి ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.